నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. అందరికీ జై భీములు. నా పేరు చిట్యాల రాజు. నేను నల్గొండలో విద్యుత్ శాఖలో ఏఈగా పనిచేస్తూ ఉన్నాను. బహుజన ఎంప్లాయీస్ జాక్కి నల్గొండ జిల్లాకి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి కూడా నేను జిల్లా అధ్యక్షుడిగా మన నరేష్ బైరి నరేష్ అన్నతో కలిసి పనిచేస్తూ ఉన్నాను. అందరూ వక్తలు మాట్లాడారు. ఇక్కడ చివరి చివరిగా మాట్లాడే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదో మాట్లాడాలనుకుంది ఎన్నెన్నో అనుకుంటా ఉంటాం, ఈ ముందు మాట్లాడటంలో అవన్నీ చెప్తా ఉంటారు. ఇక మళ్ళీ అదే చెప్తేనేమో ఏం చెప్పింది ఏం చెప్తూ దిగువయ్యా అనుకుని మనసులో అనుకుంటారు. మనకేమో చెప్పడానికి ఏం మిగులుతా ఉండదు కదా బ్రదర్. అయినా కానీ నా నేను ఒక ఒకే ఒక అంశాన్ని మాట్లాడదలుచుకున్నాను. మొదటి నుంచి ఈ యొక్క బుద్ధుడి మీద మరి ఎన్నో అసత్య ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందుట్లో ఒకటేంటంటే ఈ యొక్క ఈయన ఒక రాజకుమారుడు, ఆయన వచ్చినప్పుడు జ్యోతిష్యులు ఏదో చెప్పారు, అందుకనేసి ఆయన దాచిపెట్టి ఆ తల్లిదండ్రులు దాచిపెట్టి సంఘంలో ఏమీ తెలియకుండా పెంచారు. దానివలన ఒకసారి ఆయన ఎప్పుడు బయటకు వచ్చినప్పుడు ఒక శవాన్ని, వృద్ధుణ్ణి ఇవన్నీ చూసి ఆయన వైరాగ్యం చెంది బయటకు వెళ్ళాడు అనేసి చెప్పుకుంటారు. అదొక అసత్య ప్రచారం. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి పదహారు మహాజనపదాల్లో అవి కాకుండా ఇంకొన్ని చిన్న చిన్న గణరాజ్యాలు ఉన్నాయి. అందులో శాక్య రాజ్యం ఒకటి, శాక్య గణరాజ్యం ఒకటి. ఒక వ్యక్తి కూడా చెప్పారు ఇందాక, సార్ పేరు తెలియదు, బహుశా మీరే అనుకుంటా. ఈ పదహారు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువకుడు సంఘంలో భాగంగా చేరాల్సినటువంటి గణరాజ్యం అది. అటువంటి యొక్క రాజ్యంలో సిద్ధార్థుడు సభ్యత్వం తీసుకోవటం, ఆ తర్వాత ఈ యొక్క శాక్యులకి పొరుగున ఉన్నటువంటి కొలీలకి మధ్య రోహిణీ నదీ జలాల విషయంలో జరిగినటువంటి సందర్భంలో ఈయన రాజ్య బహిష్కరణ తనంతట తాను చేసుకొని వెళ్ళటం ఒకటి జరిగింది. ఇంకొక విషయము ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు, దాంతో నేను విభేదిస్తూ చెప్పాల్సి వస్తుంది. ఏమిటంటే ఆయన ధ్యానాన్ని ఋగ్వేదం నుంచి ప్లస్ ఖురాన్ నుంచి తీసుకున్నాడని చెప్తారు. ఖురాన్ ఎప్పుడంటే పది మహమ్మద్ ప్రవక్త ఐదు వందల ఏడీలో పుడితే ఆయన ఖురాన్ రాస్తే, ఆయన మరి బుద్ధుడు అంతకు వెయ్యి సంవత్సరాల ముందు పుట్టిన ఆయన ఎట్లా చూసిండు? ఇది తప్పు. రెండవది, ఈ ఋగ్వేదంలో ఋగ్వేదంలో ఏముందంటే అన్ని వేదాల్లో ఉంటాయంటారు. ఏముంది ఋగ్వేదంలో? మేము ఆ నుంచి ఎక్కడి నుంచో వచ్చినాం, మా దేవుడు అయినటువంటి ఇంద్రుడిని ఎట్లా పూజించాలి, వాయుదేవుడిని ఎట్లా పూజించాలి, ఎవడెవడిని ఎట్లా పూజించాలి అనే ఉంది తప్ప ఆ ఋగ్వేదంలో ఏముంది? యజ్ఞాలు ఎట్లా చేయాలి, దానికి ఎన్ని వందల ఆవులను కొయ్యాలి, ఎన్ని వందల మేకలను కొయ్యాలి అనే ఋగ్వేదంలో ఉంది. మరి ఈ యొక్క ధ్యాన విషయం అందులోంచి తీసుకోవటం అనేది అది ఒక అసత్య ప్రచారం. బహుశా నాకు తెలిసినంతవరకు ఆ పెద్ద ఆయన కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ధ్యానం అనేది బుద్ధి, బుద్ధి అంటే జ్ఞానము, ధ్యానం, ఇవన్నీ బుద్ధుడు తనంతట తాను ఆవిష్కరించినటువంటి విషయాలు. అది ఆయన సొంతం, అది ఆయన సృష్టించినటువంటి, ప్రచారం చేసినటువంటి ధర్మం. ఈ రకమైనటువంటి అసత్య ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. మనం వాటిని సరిచేస్తూ కూడా పోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి నేను చెప్తున్నాను తప్ప ఆ వ్యక్తిని నేను విమర్శించడం అనేది నా ఉద్దేశం కాదు. ఇక రెండవ అంశాన్ని తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు, ఇంకా ఎథియిస్టులు, వీళ్ళందరూ ఉన్నారు. మనము ఇక్కడ బుద్ధిస్టులకే నేను ఒక మాట చెప్తున్నా. ఈరోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి. ఈ వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు మనం ఇక్కడ అందరము ఇది ఒక పండుగలాగా జరుపుకుంటా ఉన్నాం మనం. అయితే బౌద్ధంలో ఈ వైశాఖ శుద్ధ పౌర్ణమే కాకుండా ఇంకా పండుగలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా సంస్కారాలు ఉన్నాయి. సంస్కారం అంటే ప్రతి మనిషి జీవితంలో చేసేటువంటి కార్యాలని మనం సంస్కారం అంటాం. అంటే ఒక మనిషి పుట్టినప్పుడు జన్మదినాన్ని జరుపుకుంటాం, అది ఒక సంస్కారం. ఆడికి నామకరణం చేస్తాం, అది ఒక సంస్కారం. విద్యాభ్యాసం చేపిస్తాం, అది ఒక సంస్కారం. పెళ్లిళ్ళు చేస్తాం, అది ఒక సంస్కారం. ఇటువంటివి పది సంస్కారాలని బుద్ధుడు లేదా బౌద్ధ సంఘం, బిక్కు సంఘం మనల్ని నిర్దేశించి ఇవి జరుపుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేసింది. పండగలకు వచ్చేసరికి పండగలు, మొదటి పండగ మనకి వైశాఖ శుద్ధ పౌర్ణమి. దాని తర్వాత పండగలు లేవా? ఎందుకు లేవు? దీపావళి మన పండగే. దీపావళి ఎందుకు జరుపుకుంటాం? దీపావళి ఎందుకు జరుపుకుంటాం అంటే దాని మీద ఒక రెండు కథలు ఉన్నాయి. నాకు తెలిసిన కథ ఒక్కటే ముక్కలే చెప్తా, అన్యదా భావించొద్దు, టైం నేను ఎక్కువ తీసుకోను. తన యొక్క రాజ్యానికి ధర్మ ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి బుద్ధుడు ఊరి వెలుపల ఉన్నప్పుడు బుద్ధుడు వచ్చిండని తండ్రి శుద్ధోదనుడు తెలుసుకుని తన రాజ్యానికి ఆహ్వానిస్తాడు. ఆహ్వానించినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ రోజు నేను రేపు వస్తాను, ఈ రోజు కాదు రేపు వస్తాను అనేసి నేను మిమ్మల్ని దర్శించుకుంటాను అనేసి తండ్రికి చెప్పి పంపించినప్పుడు ఆ రోజు తెల్లవారి అమావాస్య. అంటే అమావాస్య రోజు మొత్తము ప్రపంచం మొత్తం చీకట్లు కమ్ముకుంటాయి. ఈ చీకట్లు కమ్ముకున్నప్పుడు మరి ఒక ప్రపంచానికే వెలుగునిచ్చినటువంటి ఒక జ్ఞానవంతుడైనటువంటి బుద్ధుడైనటువంటి సిద్ధార్థుడు నా రాజ్యానికి వస్తే ఇక్కడ చీకటి ఉండకూడదు, కాబట్టి అందరూ దీపాలు వెలిగించండి, మన దేశంలోకి మన రాజ్యంలోకి జ్ఞానవంతుడైన బుద్ధుడు వస్తున్నాడని ఆ వెలిగించినటువంటి ఆ యొక్క రోజుని దీపావళిగా ఆ రోజుల్లో ఆ కాలంలో బౌద్ధులు జరుపుకున్నారు. దానికి ఈ యొక్క ఈ యొక్క ఆర్యులు కొత్త కొత్త కథలు రాసుకొని దాన్ని కబ్జా చేశారు. ఇక విజయదశమి అంటాం. విజయదశమి కూడా బౌద్ధులు జరుపుకునేటువంటి పండుగ. ఒక చోటేమో విజయదశమి అంటాం, ఒక చోటేమో దశహరా అంటాడు ఇంకొకడు. వాడి స్టోరీ ఏమో ఒకటి, వాడి స్టోరీ ఏంది, రావణాసురుడిని చంపిన లెక్క. ఇంకొకటి ఏమో ముందు రోజు జమ్మి చెట్టు ఎక్కడ ఉంటుంది అంటాడు, ఆ జమ్మి చెట్టు మీద ఆయుధాలు అంటాడు. వీడిది పంచపాండవుల లెక్క. అసలు అసలు కథ ఏంది? అసలు కథ ఏంది అంటే కళింగ రాజ్యం మీద అశోకుడు జయించి వచ్చినప్పుడు ఇక్కడ కళింగ రాజ్యం జయించి వచ్చిండు అనేది వరకే మనం చెప్పుకుంటాం. కానీ ఒక్క ఒక్క నిమిషం మనం లోతుగా దాన్ని అధ్యయనం చేస్తే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అశోకుడు తన యొక్క జీవితం మొత్తం మీద చేసినటువంటి చివరి యుద్ధము అతిపెద్ద యుద్ధం. సమయాన్న అతిపెద్ద యుద్ధం, రెండున్నర లక్షల మంది చనిపోయారు అనేసి చరిత్రలో లిఖించబడింది. అయితే ఇక్కడ జరిగినటువంటి రోజు ఒకరోజు యుద్ధం జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? నాకు ఒక లెక్క ఉంది. ఉదయం సూర్యోదయం కాంచి సూర్యాస్తమయం తర్వాత యుద్ధాన్ని క్లోజ్ చేయాలి. ఈ క్లోజ్ చేసినప్పుడు మరి ఏం చేయాలి? వీళ్ళు సైనికులు విశ్రాంతి తీసుకుంటే అప్పుడు యుద్ధం ముగిసిన తర్వాత బౌద్ధ భిక్షులు ఆ యొక్క యుద్ధ క్షేత్రంలోకి వెళ్ళి గాయపడిన వారికి వైద్యం చేస్తూ, చనిపోయిన వారిని వారికి సంస్కారాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమం వాళ్ళు చేస్తూ ఉండేవాడు. అశోకుడు ఇది చూడటం మొదలుపెట్టండి, ఏం జరుగుతుంది, నేనేమో మనుషులను చంపుకుంటూ పోతున్నా, వాళ్ళేమో మనుషులు బ్రతికించటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను నా యొక్క యాటిట్యూడ్, నా యొక్క ఆలోచనకి వాళ్ళ యొక్క ఆలోచనకి ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది అని ఆయన ఆలోచించటం మొదలుపెట్టిండు. ఆలోచించటం అయితే మొదలుపెట్టిండు కానీ యుద్ధ విరమణ చేయలే. కారణం ఏంటంటే ఆయన తాత బింబిసారుడు ఒకే ఒక లక్ష్యం ఏందయ్యా అంటే కళింగాన్ని జయించడం. ఆయన భారతదేశాన్ని మొత్తం జయించిండు కానీ కళింగాన్ని జయించలేకపోయిండు. కారణం వేరు, భౌగోళిక పరిస్థితులు చాలా ఉన్నాయి, అది ఇప్పుడు టైం కాదు.
ఆయన తండ్రి యొక్క తాత యొక్క కలను నెరవేర్చాలని అనుకున్నటువంటి అశోకుడు కళింగని జయించిండు. అది జయించకపోతే ఆయన జీవిత లక్ష్యం నెరవేరదు. అందుకనే ఆయనలో ఒక ఆలోచన చిగురించినా కానీ యుద్ధం అయితే జరిగించాల్సి వచ్చింది. చివరికి ఈ యొక్క ప్రహాసనాన్ని ఆయన చూస్తూ చూస్తూ ఆయన రిలైజ్ అయిన తర్వాత మరలా తిరిగి తన యొక్క రాజ్యానికి వచ్చినప్పుడు ఆయుధాలు శుద్ధి చేసిన తర్వాత ఈ యొక్క అందరికీ తెలుసు మొగలిపుత్త తిస్స ఈ యొక్క భిక్షువు దగ్గర ఆయన ధర్మాన్ని స్వీకరించిండు. ధర్మాన్ని స్వీకరించటమే కాకుండా ఆయన భిక్షువుగా మారుతానని చెప్తే ఆయన ఒక మాట చెప్తారు, అయ్యా నీలాంటి రాజు నీ పని నువ్వు చేయాలి, రాజు రాజు పని చేయకపోతే రాజ్యము చిన్నాభిన్నం అయిపోతుంది, కాబట్టి నువ్వు ఆ పని చేస్తూనే బుద్ధుని యొక్క బోధనలు నువ్వు ప్రచారం చెయ్యి. అప్పుడు ఆయన ఏం చేసిండు అశోకు అశోకుడు ఆయన బౌద్ధం తీసుకుని ఇంట్లో కూర్చున్నాడు అమ్మలాగా. ఆయన కూర్చోలే, ఆయన కూతురు సంఘమిత్రని బౌద్ధ భిక్షుని చేసి శ్రీలంక పంపి దేశవ్యాప్తంగా ప్రచారం చేపించిండు. ఏమన్నా బుద్ధుడు తన కొడుకు రాహుల్కి రాజ్యాన్ని కట్టబెట్టిండా? చేతిలో చెప్పి, ఇందాక బైరి నరేష్ అన్న ఎవరు చెప్పారు కదా, చేతిలో చెప్పబెట్టి ధర్మాన్ని ప్రచారం చేయ చేయమని చెప్పిండు. మరి మనం అందరం ఏం చేస్తున్నాం? ఈరోజు వస్తాం, మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ ఆయన గారు పెద్ద మనిషి పెట్టి పోతేపాక మన అధ్యక్షుల వారు, అప్పటిదాకా మనకు సోయి ఉండదు. మరి ఈ సంస్కారాలన్నీ మనం ఒక బౌద్ధ భిక్షువుని పిలిపించుకొని అందుబాటులో లేకపోతే మనమే చేసుకొని, ఇక్కడ ఏది బౌద్ధ భిక్షులే చేయాలన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బౌద్ధంలో లేవు, మనమే చేసుకోవచ్చు. అందుబాటులో ఉంటే బౌద్ధ భిక్షుని పిలిపించుకొని మనము మన యొక్క సంస్కారాలు, జన్మదినం వచ్చింది, బాబు పెళ్లి, బాబు పుట్టినరోజు వచ్చింది, ఒక బౌద్ధ భిక్షుని పిలిచి నలుగురిని పిలిస్తే వాళ్ళ యొక్క మన కల్చర్ చూస్తారు. కల్చరల్ మూమెంట్ అంటాం. కల్చరల్ మూమెంట్ అంటే మనం నలుగురికి చూపించాలి ఆ కల్చరల్ మూమెంట్ని. అప్పుడు వాడు ఇదేందో కొత్తగా జరుగుతుందని వాడు వస్తాడు. మనం మనం చేసుకుంటే అది కల్చరల్ మూమెంట్ కాదు. మన సంస్కారాలని మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని అందరికి చూపించాలి, సొసైటీలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క పండగలు మనం జరుపుకోవాలి. మనం జరుపుకుంటున్నట్టు నలుగురికి తెలియాలి. ఈడైనా మనం ఒక రకంగా దీపావళి చేస్తే ఈడు ఇంకొక రకంగా దీపావళి చేస్తుండని ఆలోచనలు రేకెత్త రేకెత్తించాలి. ఈ విధంగా మనం కల్చరల్ మూమెంట్ని తీసుకెళ్ళగలమే కానీ మనం ఇక్కడ సంవత్సరానికి ఒకసారి నేలకొండపల్లిలో మనము చేస్తే ప్రభుత్వ భారత్ని మనం తీసుకురాలేము. కాబట్టి ఈ రోజు నుంచే మనము ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పినటువంటి పది సంస్కారాలు ఉన్నాయి, పది పండుగలు ఉన్నాయి. వీటన్నిటిని మాకు నల్గొండలో ఒక భిక్షువుని మేము ఇక్కడ అక్కడ ఏర్పాటు చేసాము. ఆయనకు ఒక ఉండటానికి నివాసం ఏర్పాటు చేసాము. ఆయన ఉండటానికి ఆయనకు అవసరాలకి మేమే పంపిస్తా ఉన్నాము, డబ్బులు పంపించి చేస్తున్నాము. చుట్టుపక్కల కార్యక్రమాలు ఏం జరుగుతుందో ఆయన వచ్చి చేపించుకుంటాం. ఈ విధంగా మొత్తము రాష్ట్రం మొత్తం జరిగితేనే ప్రభుత్వ భారత్ ప్రబుద్ధ భారత్ నెరవేరుతుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ కళ నెరవేరుతుంది, మనందరి కళలు కూడా నెరవేరుతాయి. జై భీమ్, నమో బుద్ధాయ.